సరేనా మేం మరి ఏం చదువుకున్నావు బ్రోజ డిగ్రీ ఓపెన్ లా కట్టేసిన ఓ బిజినెస్ పార్ట్నర్ ఏనా ఇంకేమన్నా జుంబా ఏంటి ఈ కర్ఫ్యూల్ లాగేనా ఏ అంత కాదు జస్ట్ బిల్డింగ్ వైజ్ స్టార్ట్ చేసినాం ఇప్పుడు చాలా పెద్దగా అయింది ఇప్పుడు మౌని వచ్చినాక వంద మంది పైన జాయిన్ అయ్యారు మా ఏరియాలో రేవన్ జుమా సెంటర్ ఫుల్ ఫేమస్ అన్నట్టు ఎంత మిగులుతుంది బ్రో మంచిగానే అవుతుంది హ్యాపీ ఉన్నాం ఇంకా రెండు మూడు నెలల ఎట్లన్నా పదిహేను లక్షలు జమ చేసి పెద్ద సెంటర్ పెట్టిన ప్లాన్ మోనీ లేకుండా పెడతావా అదే మోనీ లేకుండా ఫిఫ్టీన్ లాక్స్ ఇన్వెస్ట్ ఉన్నా చేస్తావా ఉండదు బ్రదర్ మార్నింగ్ ఇంట్లో చెప్పిందా ఇంట్లో వాళ్ళకి తెలుసా తెలియదు కదా అయినా తెలిస్తే ఒక్క నిమిషం అయినా ఉండనిస్తారనుకుంటున్నావా వాళ్ళు చిన్నెవరు తెలుసా పెద్ద పటేల్ నీలాంటి వాళ్ళని ఇంట్లో కూడా రానివరు బ్రదర్ నువ్వు ఫీల్ అవ్వకు ఏమనుకోకు లక్షలు ఇన్వెస్ట్మెంట్ అంటున్నావు లైఫ్ పెడుతున్నావు అందుకే కొంచెం రియాలిటీలో ఉంటావని చెప్తున్నాను అంతే అమ్మాయి ఫ్రెండ్లీగా ఉందని లవ్ ఐడియాస్ ఏమైనా ఉంటే మర్చిపో ఈ సిటీలో డిన్నర్లు డాన్స్ దాకా ఓకే కానీ ఊర్లో నీ మొఖం కూడా చూడదు తాకను కూడా తాకదు టూ ఫీట్ మినిమమ్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుంది అసలు ఇంకొక జాబ్ వచ్చింది అనుకో అలా వెళ్ళిపోతాం బ్రదర్ ఐ గ్యారంటీ అయినా మీకు బిజినెస్ ఉంది బ్రదర్ ఏదైనా మంచి గవర్నమెంట్ జాబ్ చూసుకోవచ్చు కదా ఈజీగా దొరికితే కదా నీకు ఏదివా ఏం చేస్తున్నావు కమాండ్ అరే మేడం ఎన్నిసార్లు చెప్పాలి ఒకలేరా కమాన్ అన్నా కొత్త సెంటర్ ఆ బ్రేక్ బ్రేక్ మౌనేజ్ వచ్చిన స్టార్ట్ చేద్దాం అన్నా ఒక నిమిషం లేవరా కదల పడుతున్నావా మౌని నువ్వు చేయి లేట్ అయిందా రాత్రి మస్తు డాన్స్ చేసిన కదా టైర్డ్ నిద్ర వచ్చింది సారీ కొత్త సెంటర్ సెంటర్కి అడ్వాన్స్ ఇస్తున్నా ఆ టెన్షన్ లో ఉన్నా ప్లీజ్ కన్ఫర్మా అదే గాంధీ స్టాచ్యూ దగ్గర నేను చూడొద్దా ఏందబ్బం లేవు ఏ అట్లేం లేదు సాయంత్రం ఊరు పోతున్నా అర్జెంట్ ఉంది నాలుగు రోజులు పండగ కదా నేను కూడా వస్తా మంచిది ఎల్లు

ఎట్లా అరే హాయ్ రా మళ్ళా కలుస్తారా ఈవినింగ్ కలు సరే సార్ నీకు శిఖానా వచ్చినా ఏం మొక్కానికి చికెన్ ఎందుకే ఉన్న పొలం అమ్ముతాడంట ఏం పొలం అమ్ముతానవా నీకు సికా పనిచేసి ఏమి మీరు వాళ్ళు బతకలేం రేవంత్ రాంగానే ఉరుకుంట వచ్చినవా ఏం పోలీసు వాళ్ళు బతుకులే ఏం చెప్పమంటావు అక్క అనోదా కుసు అరే మన పొలం సక్కే చెప్పిండు రా పంచాయత్లా నేను నరసింహ మంచి ఫోన్ చేసి చెప్పిండు మాట్లాడుతున్నారంటే ఆ కొంటుండొచ్చు ఈ మధ్య పొలాలు మస్తు కొంటున్నాడు ఏం

నువ్వు చట్నీ పల్లి చేసింది సరే మోని ఎప్పుడు వచ్చినావే ఫోన్ అనే చేయలే అంత బాగున్నారా అని చెట్లుందే ఏంది నాయనా నా జీతం పైసలు మూడు నెలలే నీకే సంతోషం బిడ్డ అమ్మా నా బిడ్డ చూసినావే జీతం తెచ్చిచ్చింది మంచిదే కదా బాబాయ్ యాడ్ చేసిండు పోయి కలిసిరా పోతలే మనం బిజినెస్ చేయలేం మన కాదు అని మాటలు అంటున్నారే ఎట్లా గెలవాలనే నాకు మస్తు కాన్ఫిడెన్స్ ఉంది ఉత్తగని అడుగుతానే మాటలు అంటున్నారే వాళ్ళు అరే మన నన్నోళ్ళెవరా కొత్త వింటున్నవా ఏంది మాటలు అంటున్నారని ఉన్నది ఉడగొట్టుకుంటావా పొలం అమ్ముకుంటే మళ్ళా కొనలేంరా అది మన బలం ఏమవుతుంది పోని పోతే ఏమైతుంది జీరో అవుతాం జీరో వచ్చినాం జీరోకే పోతాం దానికంటే తక్కువ పోలేం కదా ఈసారి కొడతానే నా ఆ ఏంది ఆ నర్సింహం బండి ఏడ్రా ఏమంటాడు చూద్దాం సరే నీ ఇష్టం